ఆ, నేను రంగవర్ష కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి. మన ఛానల్ని ఎంత బాగానో ఫాలో అవుతారట. మేడం చెప్పిన మాటలు వింటే నాకు చాలా సంతోషాన్ని అనిపించింది. నమస్తే మేడం, మీరు ఎక్కడ ఉంటారు?
నమస్తే అండి, వివేకానంద నగర్ కాలనీ.
మొదటి నుంచి నా ఛానల్ చూస్తున్నారా?
Yeah sure.
నాది కాదులేండి, మనది, మనందరిది.
మనది.
అంటే మీకు షాపింగ్ ఈజీ అలా ఏమైనా అనిపించిందా?
Shopping easy, selection easy and కరెక్ట్గా మాకు ఎలాంటివి కావాలో అలాంటివి.
um.
బడ్జెట్ రేంజ్లో, Budget
Right.
Budget range and age and ఇది వయసు దృష్టిలో
ఆ, అది కూడా నేను దృష్టిలో పెట్టుకుంటాను.
హ్యాండ్లూమ్స్.
ఇప్పుడు ఒక ఏజ్ వాళ్ళు ఎలా కట్టాలి, ఆ పిల్లలు ఎలా కట్టాలి, అలా చూసుకుని చెప్తూ ఉంటారు.
అదే అదే ఏజ్
యూజ్ అనిపిస్తుంది, పర్వాలేదు.
తప్ప most useful.
Thank you, thank you madam, thank you.
Thank you.
మీరు మేడం, మీ పేరు?
నా నా పేరు లక్ష్మి అండి.
ఆ,
మేము విశాఖపట్నంలో ఉంటాం యాక్చువల్గా. ఇక్కడ మా వాళ్ళు ఉంటే, మా అబ్బాయి వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సరే, మా వాళ్ళందరూ చెప్తూ ఉంటారు రంగవర్ష రంగవర్ష అని చెప్పి, సరే చూద్దామని వచ్చామన్నమాట.
ఆ, ఆ,
బాగుంది, అన్ని రకాల రేంజ్లోనూ మనకు కావాల్సినవి ఉన్నాయి.
ఆ. ఓకే, సెలెక్ట్ చేసుకున్నారా ఏమైనా?
సెలక్షన్ ఈజీగా చేసుకున్నామండి.
ఓ, మీకు నచ్చింది అయితే. ఫస్ట్ టైం మీరు రావడం ఇక్కడికి?
నచ్చి నేను ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం. మీరు ఇంతకుముందు రంగవర్షాకి వచ్చారా?
వచ్చే కొండాపూర్కి వచ్చేవాళ్ళం.
ఆ, కొండాపూర్లో ఉన్నప్పుడు.
కొండాపూర్లో మా అమ్మాయి వాళ్ళు అక్కడ.
మీరమ్మలు?
నా పేరు అర్చన అండి. నాకు రెజీనగర్ shop almost ten years back కొండాపూర్లో ఫస్ట్ ఫ్యాబ్రిక్ షాప్ అప్పటి నుంచి అలవాటు.
బా
అప్పుడు బ్లౌజ్ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ అలా తీసుకొని ఇప్పుడు మా అత్తగారు మా మదర్తో శారీ షాపింగ్కి వచ్చేసి అలా ప్రోగ్రెస్ అయింది మా జర్నీ. సో.
మాకు అర్థం. ఇప్పుడు అంటే మనం రంగవర్ష గురించి పెద్ద ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పదేళ్ళ నుంచి కూడా ఆ క్వాలిటీని ఇష్టపడుతున్న అమ్మాయి అమ్మాయి అన్నారు. Thank you so much అండి. Thank you అమ్మలు, thank you, thank you.
Thank you, thank you, nice meeting you.